హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Sri Janu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇంట్లో పెళ్లి హడావిడి స్టార్ట్ అయింది. ఎవరు పెళ్ళి ఏంటి అన్నది ముందు ముందు మీకే తెలుస్తుంది. మరి పెళ్లి హడావిడి అంటే ఫస్ట్గా గుర్తొచ్చేది ఏంటి? షాపింగే కదా. ఎస్, పెళ్లి హడావిడి అంటేనే షాపింగ్, షాపింగ్ అంటేనే పెళ్లి హడావిడి. ఎస్, నేనంటే అందరూ ఇదే మాట అంటారు. అయితే మేము ఫ్రైడే వెళ్దాం అనుకున్నాం. అనుకోకుండా ఈరోజు ఆఫ్టర్నూన్ టూకి అయితే స్టార్ట్ అయ్యాము. మీరు ఎప్పుడైనా గమనించారా? సారీ సారీ గమనించడం కాదు, మీకు కూడా ఎటువంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా వచ్చినాయో చెప్పండి. మనం ఏదైనా ఒక పనిని ఒక టైంలో చేద్దామని అనుకునేసరికి ఆ టైం వచ్చినప్పటికి మనం అనుకున్న పని కాకుండా వేరే పని అవుతుంది. ఎందుకు ఇలా అంటున్నా అంటే, మేము ఫ్రైడే వెళ్దాం అనుకున్నాం షాపింగ్కి.
ఉంది కదా.
సో అనుకోకుండా ఈ రోజే వెళ్ళవలసి వచ్చింది. అవుట్ఫిట్స్ అయితే చాలా బాగున్నాయి, అనుకోకుండా బాగా సెట్ అయినాయి అబ్బా. సో that మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. మేము బట్టల షాపింగ్కే వెళ్ళాము, కానీ అక్కడి నుంచి వేరే చోట కూడా అనుకోకుండా వెళ్ళవలసి వచ్చింది. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అని తెలుసుకోవాలి అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని చూస్తే మీకే అర్థమవుతుంది. మేము పెళ్లి షాపింగ్కి రాజమండ్రి అయితే వెళ్తున్నాం. తేజుకి ప్రిన్స్కి ఫుడ్ పెట్టేసి బయలుదేరాం. మరి ఈవినింగ్ టైంలో రిటర్న్ అయినప్పటికీ టైం పడుతుంది కాబట్టి బయట ఫుడ్ పిల్లలు ఏమీ తినరు, నేను కూడా ఏం పెట్టను కాబట్టి వాళ్ళిద్దరికి బాక్స్ పెట్టేసి తీసుకొచ్చేసాను. ఫైనల్గా రాజమండ్రి అయితే వచ్చేసాము. రాజమండ్రిలో మనందరి ఫేవరెట్ అయిన మెయిన్ రోడ్కి అయితే వచ్చామన్నమాట. సో that main road అంటే అందరికీ తెలిసిన విషయమే. ఈ మెయిన్ రోడ్లో దొరకలేని అంటూ ఏది లేదు అంటారు. అవునండి, దొరకలేని అంటూ ఏది లేదు. కానీ చూసిందల్లా తీసుకోవాలి అంటే మన ఆస్తులు అమ్ముకోవాలన్నమాట. అన్నీ ఉంటాయి. మనకి కాస్ట్ తక్కువగా ఉంటుంది అని అంటారు అంతే, కానీ అంత అలా ఏం లేదు, కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. ఏమో మేబీ స్టార్టింగ్లో కొంచెం తక్కువ ప్రైస్లో ఉండేవేమో, కానీ ఇప్పుడైతే ఎక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. అవన్నీ కూడా తీసుకోవడం చాలా కష్టం. సో that మేము ఎప్పుడు మెయిన్ బజార్కి వెళ్ళినా పిల్లలకి తీసుకోవాలి అంటే ఈ షాప్కే వస్తామన్నమాట. చాలా బాగుంటాయి కలెక్షన్స్ వచ్చేసి, నాకు చాలా ఇష్టం. పెళ్లి షాపింగ్లో స్టార్టింగ్ స్టార్టింగ్ ప్రిన్సీకి తేజుకి షాపింగ్ చేస్తాము. నేను మా హస్బెండ్ నెక్స్ట్ చేస్తామన్నమాట. అయితే ప్రిన్సీకి తేజుకి అనుకోకుండా మంచి మంచి అవుట్ఫిట్స్ అయితే సెట్ అయ్యాయి, నాకు చాలా నచ్చాయి. అలాగే అనుకోకుండా డైలీ వేర్ కూడా తీసుకోవాల్సి వచ్చిందన్నమాట. సో that daily వేర్గా కానీ లేదంటే పార్టీ వేర్గా కానీ ఫైనల్గా మేము ఏమేమి షాపింగ్ చేస్తాము అన్నది నెక్స్ట్ వీడియో చెప్తాను. సో మెయిన్ బజార్లో అసలైన షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ హ్యాట్స్ అయితే చూసామన్నమాట. మా ఫ్రెండ్స్ ఎంత క్యూట్గా ఉందో కదా, కానీ పిల్లలు ఉంచుకోరు అనుకోండి, అందం కోసం కొద్దిసేపు అయితే పెట్టి అక్కడ పెట్టేశాను. నేనైతే మెయిన్ బజార్కి వెళ్ళినప్పుడల్లా నాకు ఏదైనా నచ్చింది అనుకోండి, అవి తీసి ఒకసారి యూస్ చేసి మళ్ళీ అక్కడే పెట్టేస్తాను అనమాట. మా ప్రిన్సి మీద చాలా ప్రయోగాలు చేశాను, నచ్చలేని అన్నీ తీసి పక్కన పెట్టేసేదాన్ని. ఇంకా ఈవినింగ్ వచ్చేసి సెవెన్ అయ్యింది. ఇంకా ఫుడ్ తినేసి అలా రిలాక్స్ అయ్యాం కొద్దిసేపు. ప్రిన్స్ అయితే పడుకుంది, తేజు అయితే ఆడుకుంటున్నాడు. మా హస్బెండ్ వాళ్ళకి ఒక చిన్న పని ఉంది. ఈ పని అయ్యే లోపు మమ్మల్ని డిమార్ట్లో అయితే వదిలిపెట్టారనమాట. ఏం చేస్తాం, డిమార్ట్లో వదిలిపెడితే మామూలుగా ఉంటామా, చూడడానికి వెళ్ళి రెండు వేలు బిల్లు వేయించుకొని వచ్చాము. చాలా కోపడ్డారు. తర్వాత ఓకే ఇంక పర్వాలేదు అని చెప్పేసి అన్నారనమాట. మరి ఇటువంటి పనులు మీరు ఎప్పుడైనా చేసారా కామెంట్ చేయండి. అంటే అనుకోకుండానే తీసుకున్నాము. ఇంకా స్టార్టింగ్ వచ్చేసి ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. మా తేజు ఏంటో కానీ స్టార్టింగ్లో స్టార్టింగ్లో చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాడు. ఆ తర్వాత నుంచి చూడాలి, డీమార్ట్ అసలు ఖాళీ లేదు. అంతమంది నిశ్శబ్దంగా ఏం కావాలో తీసుకుంటుంటే మా తేజు ఒక పెద్ద కేక వేసాడు అనమాట. వాళ్ళందరూ షాక్ అయిపోయి నా వైపు చూసుకుని నవ్వుకుంటూనే ఉన్నారు. నాకైతే చాలా సిగ్గేసినట్టు అయిపోయింది అనమాట. పిల్లలు ఎలాగే చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు అల్లరి తట్టుకోవడం చాలా కష్టం. వాళ్ళ డాడీ ఒకడు లేరు, వాడికి అక్కడ ఏమేమి
అక్కడున్న టాయ్స్ అన్నీ వాడి చేతికి ఇచ్చేసేదాన్ని, వాడు తీసుకుని ఆడుకుంటాడు కదా సైలెంట్గా. అయితే నాకు ఈ మినీ ఫ్యాన్స్ చాలా బాగా నచ్చాయి,
చూసి అక్కడ పెట్టేశాను. టూ అవర్స్ అయింది, మా హస్బెండ్ వాళ్ళు ఇంకా రాలేదన్నమాట. మేమే కాల్ చేసి రమ్మని చెప్పేసి అన్నాము. ఆల్రెడీ వాళ్ళు మా కోసం వచ్చేసి బయట వెయిటెన్సీలో ఉన్నారు. మేము ఇంత బిల్ చేసామని వాళ్ళు తెలియక అక్కడే ఉన్నారన్నమాట. చెప్పిన తర్వాత లోపలికి వచ్చారు.
ఇదండి మరి
ఈ రోజు షాపింగ్ ఇలా అయింది. ఎలా అనిపించిందో చెప్పండి కామెంట్లో. ఇంటికి వెళ్ళేసరికి లెవెన్ అయింది. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను.
Please do like, share.
Share and subscribe to my channel for more updates coming soon. And then bye bye, see you all of you.